పవన్ కళ్యాణ్ భేటీ తర్వాత తొలిసారి ఒంగోలు వచ్చిన మాజీ మంత్రి balineni srinivasa reddy ఎమ్మెల్యే damacharla janardhan చేసిన కామెంట్స్పై స్ట్రాంగ్ కౌంటర్ ఇచ్చారు. తనపై టీడీపీ ఎమ్మెల్యే జనార్దన్ చేస్తున్న కామెంట్స్ను ఖండిస్తున్నానన్నారు. వాళ్ళు చేసిన ఆరోపణలపై నేను ఎప్పుడో సీఎం చంద్రబాబుకు లెటర్ రాశానన్నారు. నేను జనసేనలోకి చేరుతుండటంపై ఎమ్మెల్యే జనార్దన్ ఇవన్నీ మాట్లాడుతున్నారని బాలినేని తెలిపారు. తనపై విచారణ చేయించుకోమని ఎప్పుడో చెప్పానని చెప్పారు. ఒంగోలులో జరుగుతున్న పరిణామాలపై పవన్ కళ్యాణ్ దృష్టికి తీసుకెళ్తానన్నారు. తాను రాజీ పడనని, జనసేన ఫ్లెక్సీలో ఎమ్మెల్యే జనార్దన్ ఫోటో వద్దనుకుంటే అలాగే చేద్దామని మీడియా సమావేశంలో అన్నారు.
నేను ఒకటి చెప్తా ఉన్నా, నాకు 15 రోజుల క్రితమే ముఖ్యమంత్రి గారికి లెటర్ రాశాను క్లియర్గా. ఇక్కడ ఏదో ఆరోపణలు చేస్తున్నారు, మీరు ఎంక్వైరీ చేసి వెరిఫై చేయండి, నాది నా కొడుకు మీద ఎంక్వైరీ చేసి వెరిఫై చేయండి అని చెప్పి ముఖ్యమంత్రికే పెట్టాను. పొద్దు గూగులు ఎంక్వైరీ చేయి, అబ్బాయి దబ్బాయి ఇవన్నీ మాట్లాడితే ఇంకోటి కూడా అన్నాడు నేను విన్నా, పవన్ కళ్యాణ్ కూడా ఏం చేస్తాడు చూస్తామని. ఏమో అంత ఇది పనికిరాదు, మంచి పద్ధతి కాదు అది. నేను ఎంక్వైరీ చేయమని చెప్పిన తర్వాత ఈ పొద్దుగూకులు 100 రోజులు అయింది కదా, ఎంక్వైరీ పెట్టొచ్చు కదా, చేయొచ్చు కదా. ముఖ్యమంత్రికే లెటర్ రాసిన, నాకేం ఇదిలే, ఇదేదో కావాలని జనసేనలో పోతున్నాడు ఇదని చెప్పి రెచ్చగొట్టేదానికి ప్రయత్నాలు చేస్తున్నారు తప్ప ఇది ఏం లేదు. నేనైతే చెప్తున్నా, నేను ఎప్పుడు కూడా కాంప్రమైజ్ ఎవరు కాను, ఇది కూడా చెప్తా ఉన్నా. ఇప్పుడు నేను ఎంక్వైరీ చేయమని చెప్పి నేను ముఖ్యమంత్రికి లెటర్ ఇచ్చిన. నేను జనసేనలో పవన్ కళ్యాణ్ గారి యొక్క ఆయన మొదటి నుంచి కూడా పార్టీ ప్రశ్నించే పార్టీ అని చెప్పారు జనసేన పార్టీ. ఇప్పుడు కూడా ఇప్పుడు జరుగుతున్నటువంటి ఏమన్నా తప్పులు జరిగినా కూడా నేను ప్రశ్నిస్తా. ఈ రకంగా ఇప్పుడు నేను మొన్న క్లియర్గా చెప్పిన, ఏం చెప్పాను, లోకల్గా ఎమ్మెల్యే ఉన్నాడు, ఎమ్మెల్యే ఆయన అధికారం ఉంది, ఆ ప్రజలు ఎన్నుకున్నారు కాబట్టి ఆయన కార్యక్రమం ఆయన చేసుకుంటాడు, మేమేమి ఇది చేయము. కాకపోతే మా పార్టీ ఇప్పుడు మీకు జనసేనలో చేరుతున్నాం కాబట్టి జనసేన వాళ్ళకు కూడా ప్రాధాన్యత ఇవ్వమని చెప్పాము. అంత తప్పితే నేనేం మాట్లాడానా? మాట్లాడాల. ఆయన అనవసరంగా ఇప్పుడు మాట్లాడుతూ ఉన్నాడు. అది కూడా దాన్ని కూడా పవన్ కళ్యాణ్ గారికి చెప్పడం జరుగుతుంది. ఈ రకంగా చేయటం అనేది ఇప్పుడు తెలుగుదేశం జనసేన ఉన్నటువంటి ఎమ్మెల్యేగా తెలుగుదేశం పార్టీ వాళ్ళు చేరుతున్నారు. అప్పుడు జనసేన వాళ్ళు కామెంట్ చేయొచ్చా తెలుగుదేశం వాళ్ళని?
సార్ నేను ఫ్లెక్సీలు తీసేశారు. నిన్న ఫ్లెక్సీలు రెండు కడితే మీ అభిమానులు ఫ్లెక్సీలు ఏర్పాటు చేస్తే ఆ ఫ్లెక్సీలు తొలగించారు.
ఆ ఫ్లెక్సీలు ఎవరు కట్టారో నాకు తెలియదు. ఆయన బొమ్మ వేసాడని చెప్పి తీసేయమన్నాడంట. మన సంతోషమే, ఆయన బొమ్మ వద్దు అనుకున్నప్పుడు ఓకే, నో ప్రాబ్లం, అందరికీ చెప్తాను ఆయన బొమ్మ వేయద్దయ్యా అని చెప్తాను, ఓకేనా?
ఓకే.
మొన్న జనసేన అధ్యక్షుడు అయినటువంటి పవన్ కళ్యాణ్ గారిని కలవటం జరిగింది. ఆయన పార్టీలోకి ఆహ్వానించారు. రేపు 26వ తేదీ నాడు విజయవాడలో జాయినింగ్ అవటం జరుగుతుంది. మా నాయకులు అందరితో మాట్లాడుకొని అన్నీ కూడా జిల్లాలో ఉన్నటువంటి నాయకులు, కాన్స్టిట్యున్సీ నాయకులు అందరితో మాట్లాడి చర్చించి అందరూ కలిసి ఒక జాయిన్ అవ్వటం జరుగుతుందని కూడా తెలియజేసుకుంటా ఉన్నాం. మరి పవన్ కళ్యాణ్ గారు మొదటి నుంచి కూడా వ్యక్తిగతంగా నా మీద మంచి అభిప్రాయం ఉంది. 2-3 మీటింగ్లో కూడా వైఎస్ఆర్ పార్టీలో balineni srinivasa reddy వాళ్ళు కొంతమంది వాళ్ళు మంచి వాళ్ళు ఉన్నారని చెప్పి కూడా 2-3 సార్లు ప్రస్తావించడం జరిగింది. దానికోసం అని చెప్పి నాకు జరిగినటువంటి ఇబ్బందుల వల్ల నేను పార్టీ మారాల్సి వచ్చింది. అది ఆల్రెడీ మనం చెప్పాను. ఖచ్చితంగా కూడా జనసేన పార్టీలో రేపు 26 చేరటం, జనసేన పార్టీ అభివృద్ధి కోసం నా సాయశక్తులు కృషి చేస్తానని చెప్పి కూడా తెలియజేసుకుంటాను. మనం చేరిన తర్వాత ముఖ్యంగా అయితే కూటమి మన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారి ఆదేశాలను ఎలా చేయాలని చెప్తే ఆ రకంగా చేస్తాం తప్ప, ముఖ్యంగా పార్టీ జనసేనకు సంబంధించినటువంటి మొదటి నుంచి ఉన్నటువంటి జనసేన వాళ్ళు, కొత్తగా చేరుతున్నటువంటి వాళ్ళు అందరిని కూడా కలుపుకొని పోయి మరి పార్టీ అభివృద్ధి కోసం కృషి చేయడం జరుగుతుంది.
సంబంధించిన.